బాగున్నారు అందరూ? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. పిల్లలు ఇంటికి తిరిగి వచ్చారు, చాలా సంతోషం. ఇక్కడ అందరూ ఇక్కడ మన ఏ స్కూల్
వెనక్కు వెనక్కు కొంచెం వెనక్కు
బాబు గారు, కన్నం బాబు గారు, కొంచెం అలా ఉండండి, కొంచెం సైడ్కి ఆ పక్కకి.
తెలుగు తెలుగు.
గన్నవరం గోదావరికా? ఎవరు తర్వాత ఎక్కడికి వెళ్ళారు? ఎవరు వెళ్ళమందా వెళ్దా ఉన్నారు? ఎవరు వెళ్దా ఉన్నారు అమ్మా? చెప్పు, ఎవరు వెళ్దా ఉన్నారమ్మా? నాయకత్వం వహించలేడురా అప్పుడే.
నాసరారు.
మరి అందరూ నాయ నాయకత్వం వహించి తీసుకుపోయే పిల్లలేనా ఇతరులా? ఇదా ఏమేం చదువుతున్నావు? ఎయిత్ క్లాస్. నువ్వమ్మా ఏం పేరు? Prithvi. Prithvi Varma, very good very good. Prithvi Varma అంటే అప్పుడు లీడర్షిప్ వచ్చేసింది నీకు. బాగా చదువుకోవాలి, కష్టం ఉంటుంది బాగా. అంటారు పెద్దోళ్ళు మంచిగా చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు, టీచర్లు అయినా పెద్దోళ్ళు అయినా ఎందుకు చెప్తారు, పిల్లలు బాగుండి బాగా పెద్దోళ్ళు అవ్వాలని, గొప్ప వాళ్ళు అవ్వాలి, బాగా చదువుకోవాలని. మీకు ఏమైనా కావాలంటే బాగా అడగాలి మరి ఊళ్ళో వాళ్ళు లేకపోతే పెద్దోళ్ళు మమ్మల్ని. చదువుకుంటావా? జాగ్రత్తగా ఉంటారు అందరూనే? గుడ్.
ఈయన మాత్రం యూనిటీ బాగుందండి.
యూనిటీయా?
అందరూ అనుకున్నాం, అందరూ అనుకున్నాం తప్ప గారి ఇల్లు ఎదురు ఉంటుంది.
అందరూ వచ్చాయి.
ఎవరైనా ఏదైనా అంటే వచ్చేసింది.
ఒకసారి సార్, ఒకసారి.
బాబు దా బాబు, ఎవరిది ఇది? తీసుకో.
అర్జున్ గారు, అర్జున్ గారు.
గిఫ్ట్లు ఇస్తున్నారు వెళ్ళిపోతాయని చెప్పి ఎవరైనా వెళ్ళిపోతారేమో మళ్ళీ.
చూసాను, ట్వీట్ పెట్టాను. హృదయపూర్వక అభినందనలు.
బాబు ఒకసారి మాట్లాడకండి.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
యానాదులు సంబంధించి విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువుల పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి కొద్దిపాటి మనస్తాపంతో వారి గ్రామం వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం, రెండు మూడు రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లల అచూకీ దొరక్క పోలీసు వారికి సంప్రదించి వారికి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు వారు ఎక్కడికో తన వెళ్ళిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల ఆచూకీని కనుగొని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వారిని వెతికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన Ravulapalem rural circle inspector of police Shri Vidyasagar గారికి, Alamuru sub inspector of police Shri Ashok గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనందరి తరఫున కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయాన్ని మరి జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారు పోలీసులు చాకచక్యంగా పిల్లల్ని కనిపెట్టి వారిని పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారనే విషయం తెలిసిన వెంటనే పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలకు గడవక ముందే పిల్లల ఆచూకీ కనుక్కుని వారిని తిరిగి తల్లిదండ్రులకు అప్పగించినందుకు లోకేష్ గారు గారి ట్వీట్ ద్వారా మరి పోలీస్ సిబ్బందిని అభినందించడం కూడా చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నారు. లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజాక్షేమం కోసం, ప్రజా సమస్యల కోసం దృష్టి సారిస్తూ ఉన్నారనేది ఆ విషయం ద్వారా అర్థమవుతా ఉంది. ఎక్కడో కొత్తపేట నియోజకవర్గం ఆలమూరులో, ఆలమూరు మండలంలో ఆలమూరులో జరిగిన సంఘటన ఆ చదువుకునే పిల్లలు అంటే విద్యాశాఖ మంత్రిగా వారు ఎంత సునిశ్చితంగా, ఎంత డీప్గా విషయాల మీద దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారు అనేది అర్థమవుతా ఉంది. పిల్లలు అప్పగించిన వెంటనే వారు ట్వీట్ ద్వారా పోలీస్ సిబ్బంది యొక్క వారిని మనపూర్వకంగా అభినందిస్తూ వారు ఇంకా బాగా పనిచేసే వారిని బాగా పనిచేసే అధికారులకి నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాననే విషయాన్ని చాటి చెప్పే విధంగా వారిని ఇంకా చురుకుగా ఉత్సాహంగా పనిచేసే విధంగా ప్రోత్సహించడానికి లోకేష్ గారు మరి మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, మన ఇన్స్పెక్టర్ గారిని అభినందించడం మనందరికీ కూడా గర్వకారణంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇదే విధమైన స్ఫూర్తితో ప్రజా సం ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల, శాంతి భద్రతల పరిరక్షణ పట్ల ఏ విధమైన ప్రజా సమస్యలు ఉన్నా వారి దృష్టికి, పోలీసు దృష్టికి తీసుకొచ్చిన వెంటనే చాలా విషయాల్లో కూడా వారు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు. అందరు ఆదరాభిమానాలు, మన్ననలు కూడా పొందుతూ ఉన్నారు. ఇదేమైనా స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఎందుకంటే మనకి నియోజకవర్గంలో దేవాలయాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే మనం చింతలూరు నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని వచ్చాం. మళ్ళీ ఒక వారం రోజుల్లో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఒక పక్క మందపల్లి శనేశ్వర స్వామి వారు ఉన్నారు, రాలి జగన్మోహిని కేశవ స్వామి వారు ఉన్నారు, పలువల ఉమా కుప్పలింగేశ్వర స్వామి వారు ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు తరచుగా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చాలా గ్రామాల్లో అనేక కార్యక్రమాలు పెద్ద మాస్గా గ్యాదరింగ్ తోటి జరుపుకుంటూ ఉంటారు. అటువంటి వాటి విషయంలో కూడా చాలా వారు సమయస్ఫూర్తితోటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, ప్రజలకు మనోభావాలకు అనుగుణంగా ఎక్కడా శాంతి భద్రతలు సమస్యలు తలెత్తకుండా ప్రశాంతమైన వాతావరణంలో శాంతిని నిలిపే నెలకొల్పే విధంగా కొత్తపేట సంక్రాంతి సంబరాల విషయంలో కూడా మన సీఏ గారు చూపినటువంటి సమయస్ఫూర్తి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వెంటనే తక్షణం ముందు చూపుతో వ్యవహరించకపోయినా చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది ఆ రోజున మన కొత్తపేట సంక్రాంతి ఆ రాత్రి ఆ జాగరంలో, ఆ ప్రభల ఉత్సవాల్లో. మరి దానిని కూడా ఆయన చాలా క్లియర్గా, ఎందుకంటే నాకు తర్వాత చెప్పారు అందరూ, ఒక్కడే అందరూ మా మాసులోకి వెళ్ళారు, ఒక పక్క రాళ్ళు తూగుతూ ఉన్నారు, రెండు వర్గాల మధ్య గలాట అని. ఏమాత్రం చేయి దాటినా ఎవడ అదుపులో ఉండదు, ఎంతో మంది ప్రజలకి ఏ అనేక రకాలైన ప్రాణ నష్టాలు సంభవించే ప్రమాదం ఉండేది. అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యవహరించిన తీరు అభినందనీయం. మరి అటువంటి పోలీస్ సిబ్బంది మన కొత్తపేట నియోజకవర్గం ఉండటం, వారికి మనం అండగా ఉందాం, మరింత ప్రజల కోసం పనిచేసే విధంగా వారిని ప్రోత్సహిద్దాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మొన్న సంఘటనలో వారు చేసిన కృషిని అభినందిస్తూ హృదయపూర్వకంగా మరొక్కసారి వారికి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.